మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. కాకరకాయ వేపుడండి కొన్ని నెలల పాటు నిల్వ ఉండేటట్టుగా చేసుకున్నామనుకోండి, ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు తెలుసా? సరే, ఎన్ని నెలలు నిల్వ ఉంటుంది అన్నది తెలుసా? ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని నేనైతే నిర్ణయించుకున్నానండి. మరి మీరు కూడా లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తారా? ఈ కాకరకాయ వేపుడు నేనైతే అబ్రాడ్ పంపించడానికి ప్రిపేర్ అయ్యాను. అదేనండి, మా మేనకోడలు అమెరికా నుంచి వచ్చింది. మా మేనకోడలికి కాకరకాయ వేపుడు అంటే చాలా ఇష్టం. అలానే మా తమ్ముడు కూడా అక్కడ అమెరికాలో ఉన్నాడు. ఆ తమ్ముడికి కూడా అని ఇదిగో ఇలా కాకరకాయలు తెప్పించేసాను. చక్కగా చూడండి ఎంత ఫ్రెష్గా నవనవలాడుతూ ఉన్నాయో. చిన్న చిన్న కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటారు చూసారా? ఈ కాకరకాయతో చేస్తే ఆ టేస్ట్ అద్భుతం, అదర్స్ అనాలి. అంటే ఈ కాకరకాయల్లో కూడా పెద్దవి కొంచెం చూస్తే బాబీ చూడంగానే తెలుస్తుంది హైబ్రిడ్ కాకరకాయలు అనని. ఈ చిట్టి కాకరకాయలు నాటు కాకరకాయలు అని అంటాం. చిట్టి చిట్టి కాకరకాయలని తొడాలు ఆ చివర ఈ చివర తీసి ఆ పైన బుడిపులు ఉన్నాయి చూసారా? ఆ బుడిపుల్ని కూడా పై పైన జస్ట్ అలా పీల్ చేసేసేయడమనండి. ఎక్కువ పీల్ చేసామనుకోండి కండంతా పోతుంది. అసలు ఈ కాకరకాయ తింటే మనకి ఉపయోగాలు ఏంటి అన్నది మనందరికీ తెలిసిందే కదా. చిరుచేదు, అమ్మో చేదు ఉంటుందిరా బాబోయ్ నాకొద్దు కాకరకాయ అని చెప్పి అని అంటారు కదా. అలా కాకుండా నేను చేసిన ఈ పద్ధతిలో కనుక మీరు చేసుకొని చూడండి, అసలు కాకరకాయ చేదన్నదే తెలియకుండా హాయిగా కొన్ని నెలల పాటు తినొచ్చు. నేను ఎలా పీల్ చేశానో చూసారు కదా, పై పైన కొంచెం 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 బుడిపిలు తీసేసాను. ప్రతి కాకరకాయని 2 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత పైన పై పైన తీస్తే తొడాలు పైన కాకరకాయ రఫ్గా ఉంటుంది చూసారా, అవన్నీ తీసి ఒక గిన్నెలోకి వేసాను. ఈ తొక్కుని ఏం చేస్తున్నాను అంటే మల్లె చెట్టుకి, సన్నజాజి చెట్టుకి ఆ ఎరువులాగా వేసేస్తున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకుని ఈ కాకరకాయ ముక్కల్ని 1కి 2 సార్లు అలా కడిగేసేసి, ఎందుకంటే మనం ఆ పైన పీల్ తీసినప్పుడు కొంచెం గ్రీన్గా మన చెయ్యి అంతా అంటే చెయ్యి అంతా అవుతుందండి, అది నేను చెప్పడం కుదరలేదు కానీ అందుకని 1కి 2 సార్లు కడిగి ఆ తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, అదేనండి ఆ కాకరకాయలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే చింతపండు నీళ్లు కూడా ఆ కాకరకాయకు సరిపడా చింతపండు నీళ్లు, నేనైతే కళ్ళుప్పేసానండి. అలానే కొంతమంది మజ్జిగ కూడా పోసుకుంటారు. నేను నిల్వ ఉండటానికి చేస్తున్నాను, అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే ఈ కాకరకాయకి మజ్జిగ కానీ పెరుగు కానీ వేసామనుకోండి, వేయించుతున్నప్పుడు గసిగసిగా వస్తుంది. అందుకని నేను మజ్జిగ వేయకుండా ఓన్లీ చింతపండు, ఉప్పు, కొంచెం అంటే కొంచెం పసుపు వేసి ఇదిగో ఇలా ఉడికించుకోవటానికి రెడీ అయ్యానండి. మీకు తెలుసు కదండి కాకరకాయ చేదుగా ఉండటం వల్ల పిల్లలు ఇష్టంగా తినరు అనని. నేనైతే 5-6 నెలల పాటు నిల్వ ఉండేటట్టుగా పిల్లలు ఇష్టంగా తినాలి అంటే నేనేం చేస్తున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను.
చింతపండు నీళ్ళు, ఉప్పు, పసుపు వేసి ఈ కాకరకాయ నీరంతా ఎగిరిపోయేటట్టుగా ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండబెట్టుకుంటున్నాను. ఇష్టమైతే ఇష్టం లేకపోతే అని కాదు, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మజ్జిగ, పెరుగు వేయకుండా ఉడకబెట్టుకోవాలి. లేదు అప్పటికప్పటికి వండుకొని తినేటట్లయితే మజ్జిగ, పెరుగు వేసుకోవచ్చు. అలానే ఈ కాకరకాయతో పాటు నేను టమాటా ముక్కలు సన్నగా తరిగి ఎండేసేసాను. రేటు తక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నామనుకోండి, ఈ సన్నగా తరిగిన ఈ టమాటాలని ఎండేసుకొని చక్కగా మిక్సీ పట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు చక్కగా వాడుకోవచ్చు. అలానే ఇప్పుడు కాకరకాయలకి, కారానికి, కూరకి ఏమేం కావాలి అన్నది ఒక్కసారి చెప్తానే. ఈ ఉల్లిపాయలు ఒక్కసారి చూడండి. అలా చిటికేస్తే ఇలా పొట్టు ఊడిపోయింది, ఇలా చిటికేస్తే అలా ముక్కలైపోయినాయి. చూసారా? ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసానండి, సరదాగా భలే నవ్వుకున్నాం. అంటే అందరికీ తెలిసిందే, జస్ట్ సరదా ఫన్ అన్నట్టు. సరే, మిక్సీలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ముక్కల్ని, ఉల్లిపాయల్ని, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, పసుపు మిక్సీ పట్టేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ కూరకు సరిపడా కారం వేసుకున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆ తర్వాత ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి తగ్గించి వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తానండి. ఆయిల్, ఈ ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ వాడకూడదండి. ఈ కాకరకాయ వేపుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే రైస్ బ్రౌన్ ఆయిల్ వాడాలి. ఉల్లిపాయ పేస్ట్ రెడీగా ఉంది. ఈ బాక్స్లో ఉన్న ఈ కాకరకాయ ముక్కల్ని చూసారా? ఉడికించి ఎండబెట్టుకుని ఒక బాక్స్కేసి ఫ్రిడ్జ్లో పక్కన పెట్టేసుకున్నాను. సారీ, ఫ్రిడ్జ్లో కాదు, స్టోర్ చేసుకున్నాను. ఎప్పుడైతే మనం వండుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఇదిగో నేను చేస్తున్న ఈ పద్ధతి ఒక్కసారి గమనించండి. రైస్ బ్రౌన్ ఆయిల్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అలా వేస్తే చూసారా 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 వడియాల్లాగా ఎలా ఫ్రై అయిపోయినాయో. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెబుతానండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ ముక్కలు అలా వేసి వేయంగానే చక్కగా అలా వేగిపోతాయి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయి. అలా వేగిన ఈ కాకరకాయ ముక్కలన్నీ తీసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ కాకరకాయ వేపుడు 5-6 నెలలు నిల్వ ఉంటుందని నేను చెప్పాను కదా. మన ఊళ్ళో మనకి కాకరకాయలు దొరుకుతాయిగా, ఇన్ని నెలలు నిల్వ ఎందుకు అని అనుకుంటున్నారా? మా అమ్మాయికి అమెరికాకు పంపిస్తున్నామండి. అక్కడ వాళ్ళకి కాకరకాయలు ఎక్కువగా దొరకవు. దొరికిన వాళ్ళు ఉన్న ప్లేస్లో మంచి క్వాలిటీ, అదే మంచి కాకరకాయలు అంటే దొరకవంట. అందువల్ల కాకరకాయ వేపుడు నేను చేసే వేపుడు తెలుసు కాబట్టి మా మేనగోడలు అత్త కాకరకాయ వేపుడు చేసివరా అని అడిగితే మా మేనగోడల కోసం ఇదిగో ఈ కాకరకాయ వేపుడు చేయటానికి రెడీ అయ్యాను. ఇందాకేం చెప్పాను, మిక్సీ పట్టుకున్న ఆ ఉల్లిపాయ, జీలకర్ర, పసుపు, కారము, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మిక్సీ అదే ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా తాలింపు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి చక్కగా ఇప్పుడు ఒక్క 5 నిమిషాల పాటు హై ఫ్లేము, లో ఫ్లేము పెట్టుకుంటూ మార్చి మార్చి వేయించేసుకోవాలి. అదే ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయ పేస్ట్ని. అలానే మేము మా పిల్లలు మేమే చేసుకుంటాము అని అనుకునేటట్లయితే ఆ కాకరకాయలని ఎలా ఉడికించుకొని ఎండబెట్టానో చూసారు కదా, ఒక డబ్బాకి స్టోర్ చేసుకొని పక్కన పెట్టాను కదా, ఆ ముక్కలు కూడా ఇచ్చి పంపించేసుకోవచ్చండి. వాళ్ళు అక్కడ అమెరికాలో వాళ్ళకు కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఒక గుప్పెడు కాకరకాయలు ఇదిగో ఇలా వేయించేసుకొని అలా ఉల్లిపాయ పేస్ట్ వేసి ఆ ఉల్లిపాయ పేస్ట్లో ఈ కాకరకాయ ముక్కలు వేసి అలా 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 నేను ఎలా వేయించుతున్నానో చూస్తున్నారా? ఇక్కడేనండి లో ఫ్లేమ్లోనే పెట్టి అక్కడే నుంచొని అలా అలానే వేయించుతూనే ఉండాలి. పక్కకి కొంచెం సేపు కూడా అలా వెళ్ళకూడదండి, ఎందుకంటే మాడిపోయిద్ది. అందుకని ఆ పచ్చి వాసన ఉల్లిపాయ ముక్క మొత్తం వేగి ఈ ముక్కకు పట్టేదాకా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎవరైతే కావాలన్నారో వాళ్ళే చక్కగా సర్దుకుంటున్నారు. చూసారు కదా, ఒక కాకరకాయ వేపుడైనా ఈరోజు చేసింది. చికెన్ ఫ్రై చేశాను, మటన్ గ్రేవీ చేశాను, పూర్ణాలు చేశాను, గారెలు చేశాను, ఇదిగో ఇలా కాకరకాయ చేశాను, అలా పలావ్ చేశాను, ఇంకా రకరకాల అంటే చాలా ఐటెం చేశాను. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అనుకునేటట్లయితే ఇదిగో ఈ కాకరకాయ కూర ఇలా చేసి మన పిల్లలకి చక్కగా ఇచ్చి పంపించుకోవచ్చు. అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి అసలు మనం ఇలా పంపించటమే వాళ్ళు ఒక వరంలా ఫీల్ అవుతారు, అవునా కదా? మీకు ఈ వీడియో నచ్చితే చెప్పాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. ఆ బాండీలోనే ఇదిగో ఇలా అన్నం కొంచెం కలుపుకొని అలా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది, అవునా కదా? నిజమే కదా, బాగుంటుంది.